సూరన్న ముందర జరుగు సూరన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్. జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్. చంద్ర నాయకత్వం, చంద్ర నాయకత్వం.
ఈరోజు చాలా శుభవేళ. ఎందుకంటే కామారెడ్డికి ఒక యువ నాయకుడు, యువ కిషోరం శ్రీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆశీస్సులతో, షబ్బీర్ అలీ గారి ఆశీస్సులతో TPCC జనరల్ సెక్రటరీగా నియామకం చేయడం చాలా ఆనందకరం, చాలా శుభ పరిణామం. ఎల్లవేళలా శ్రీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి కామారెడ్డి పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు 24 గంటలు సేవలు అందించడానికి ఆయన తరఫున సూర్యాబాయి యూత్ అండ్ ఈ కుటుంబ సభ్యులందరూ పనిచేయడానికి మేము రెడీ ఉన్నామని సంతోషిస్తున్నాము. Thank you.
సంతోషకరమైన రోజు. ఎందుకంటే కాంగ్రెస్ పెద్దలు మన కామారెడ్డి యువ కిషోరమైనటువంటి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి TPCC జనరల్ సెక్రటరీ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. పెద్దలు గుర్తించి యువ రక్తం పార్టీలో అత్యవసరం ఉంది కాబట్టి యువకులకి అవకాశం ఇస్తూ ఇలాగే పార్టీ అన్ని వేళలా సహకరిస్తూ మేము కూడా పార్టీకి ఎల్లవేళలా కష్టపడుతూ పార్టీని ఒక స్టేజ్లో తీసుకుపోవడానికి కష్టపడుతూ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది. పార్టీని ఒక స్టేజ్లో తీసుకుపోవడానికి కష్టపడుతూ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆశీస్సులతో, అలాగే మన లీడర్ మన కామారెడ్డి ముద్దుబిడ్డ షబ్బీరన్న గారి ఆశీస్సులతో ఈరోజు యువ నాయకుడు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి TPCC జనరల్ సెక్రటరీ పదవి వరించింది. మరి తను కూడా యువ నాయకుడు, మరి మార్గదర్శకుడు, అందరు కూడా అందుబాటులో ఉండి మరి అన్ని వేళలా అందుబాటులో ఉండి అందరు కూడా సాయం చేయాలి. పార్టీని ముందు ప్రగతి పథంలో నడిపిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని రెపరెపలాడించాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
आपको सबको जानकर बहुत खुशी और मसरत हो गई कि कामारेड्डी को एक नई खुशी, के दौरान गड्डम चंद्रशेखर रेड्डी साहब को TPCC जनरल सेक्रेटरी बनाने में हमारे रेवंत रेड्डी साहब चीफ मिनिस्टर साहब को और TPCC president Mahesh Kumar Goud साहब को, जैसा ही कामारेड्डी के हर दिल अजीज़ मोहम्मद अली शब्बीर साहब को, सबका हम तहे दिल से शुक्रिया अदा करते हैं। आज कामारेड्डी को एक नौजवान हमारे दोस्त को TPCC जनरल सेक्रेटरी बनाने में आप सबका बड़ा हाथ रहा। इंशाअल्लाह कामारेड्डी में अब अच्छे दिन आए हैं। इंशाअल्लाह आपके दरमियान गड्डम चंद्रशेखर रेड्डी एक नौजवान दोस्त हमारा आज बना है। इंशाअल्लाह ऐसा काम करेगा कि तारीख में कांग्रेस पार्टी को नंबर 1 पर कामारेड्डी से लेके जाएगा। हम एक मरतबा फिर एक मरतबा हम जो है सो सीएम साहब का और महेश कुमार गौड़ साहब का, मोहम्मद अली शब्बीर साहब का तहे दिल से शुक्रिया अदा करते हैं। कांग्रेस पार्टी।